మనం నిప్పల్ సిస్టమ్ ఆటోమేటిక్ పెట్టాము. సో మనకి 500 లీటర్స్ ట్యాంక్ పైన ఉంటుంది. అండ్ ఎవ్రీ షెడ్కి మనం సపరేట్గా 100 100 లీటర్స్ వాటర్ ట్యాంక్ పెట్టి, సో అందు నుంచి వీటికి వాటర్ వచ్చేలా చేసాము. సో ఇవి నిప్పల్స్లో ఆటోమేటిక్గా ఇవి తాకుతుంటే ఆటోమేటిక్ ఆ పైప్లో వాటర్ ఉంటుంది. సో మనకి రెగ్యులర్గా ఇవి ఉంటుంది అనమాట. సో కింద షెడ్లో ఆటోమేటిక్గా వాటర్ స్టాప్ అయిపోద్ది. అది ఎంటీ అయ్యే కొలది కూడా పై షెడ్ నుంచి మనకి వాటర్ కింద షెడ్లోకి వచ్చి, I mean కింద ట్యాంక్ ఎంటీ అయ్యే కొలది పై ట్యాంక్లో నుంచి కింద ట్యాంక్లోకి వాటర్ వస్తుంది. కింద ట్యాంక్ ఒక లెవెల్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతాయి. సో అలాగా మనకి దీంట్లో ఎప్పుడు 24 అవర్స్ కూడా వీటికి వాటర్ సప్లై అనేది కంటిన్యూగా ఉంటుంది. మనం డైలీ వన్స్ మనం 500 లీటర్ ట్యాంక్ నింపుకుంటాము. సో అలాగే సో ఆ నీళ్ళు కిందకి 100 లీటర్స్ ట్యాంక్కి డిఫరెంట్ డిఫరెంట్ 300 litres water tanks ఉన్నాయి. సో వాటిల్లో నుంచి బర్డ్స్కి సప్లై వస్తుంది. పగలపూట మనం పొలంలో కోళ్ళని వదిలేస్తాం. ఇవి బయట తిరుక్కుంటూ బయట తినుకుంటూ ఉంటాయి. ఈవినింగ్ టైం మాత్రం లోపల షెడ్లోకి వెళ్తాయి. సో బయట ఇవి తిరిగేటప్పుడు వీటికి బయట దొరికే ఇవి కాకుండానే మనం న్యాచురల్గా వెజిటేబుల్స్, ఇప్పుడు మనకేంటంటే మార్కెట్లో ఏ వెజిటేబుల్ అయితే తక్కువ కాస్ట్కి వస్తుందో ఆ వెజిటేబుల్స్, తర్వాత ఆకుకూరలు, కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి, తర్వాత ఆకుకూరలు, ఇవన్నీ కూడా తెస్తాము. వీటితో పాటు మన ఫామ్లో పెరిగిన మునగాకు, ఆ తర్వాత చింతాకు, వేపాకు, కరివేపాకు ఇవన్నీ కూడా వేస్తుంటాము. వీటితో పాటు లూసన్, ఎజ్ లూసన్, ఆ తర్వాత కొన్ని పచ్చగడ్డలు కూడా మనం కోసి వాటిని ఇవి చేసి వేస్తుంటాము. ఇవన్నీ మనకి ఫీడ్ పర్పస్ అండి. సో ఇవి ఇలాగ న్యాచురల్గా పెంచడం ద్వారా ఏంటంటే కోడి కూడా మనకి చాలా హెల్తీగా పెరుగుతుంది. అలాంటి కోడి మనం తిన్నప్పుడు మనలో మన హ్యూమిడిటీ పవర్ కూడా బాగా పెరుగుతుందండి. నార్మల్గా ఏంటంటే వాటర్ డ్రింకర్స్ అవి పెడుతుంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో ఏంటంటే మనకి మెయిన్గా వాటర్ వేస్ట్ అవ్వదు. వేరాజ్ డ్రింకర్స్లో ఏంటంటే వాటర్ వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, వాటర్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అది అవి రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. కోళ్ళు ఎక్కి దాని మీద రెట్టేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. వేరాజ్ మనకి ఈ డ్రిప్పింగ్ సిస్టంలో ఏంటంటే ఈ నిప్పల్ సిస్టంలో ఏంటంటే మనం వాటర్ రెగ్యులర్గా వస్తుంటుంది అండ్ మనం క్లీనింగ్ ప్రాసెస్ కూడా తక్కువ ఉంటుంది. షెడ్ క్లీనింగ్ అనేది మనం ఎవ్రీ 2 డేస్కి ఒకసారి మనం షెడ్ క్లీనింగ్ అనేది చేస్తామండి. క్లీన్ చేసి దీంట్లో ఉన్న లిటర్ అంతా కూడా తీసి బయట వేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మనకి షెడ్ మనం ఇది దేనికంటే మనకి మెయిన్గా ఇప్పుడు వర్షాకాలంలోనూ లేదా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు కోళ్ళు బయట తిరగడానికి ఇబ్బంది. అండ్ నైట్ టైం, డే టైంలో మొత్తం కోళ్ళన్నీ బయట తిరిగినా నైట్ టైం మళ్ళీ అన్నీ కూడా లోపలికి వచ్చి షెడ్లో ఉంటాయండి. లోపల ఇది ఈ షెల్టర్లోనే ఉంటాయి కోళ్ళన్నీ కూడా. సో మనకి ఇవేంటంటే ఈ కోళ్ళు నైట్ టైం ఏంటంటే కింద ఉండడం కన్నా బయట ఉండడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాయి. కాబట్టి మనం ఇలాగ అన్ని కర్రలు కట్టాం. సో ఈ కర్రల మీద నైట్ టైం అవి ఎక్కువగా కూర్చుంటాయి అన్నమాట. కింద ఉండడం కన్నా కోళ్ళు ఎప్పుడు కూడా పైన ఉండడానికే ప్రిఫర్ చేస్తాయి. సో నైట్ టైం ఏంటంటే కోళ్ళన్నీ ఈ కర్రల మీద కూర్చొని అండ్ కొన్ని కోళ్ళు కింద ఉండి, సో ఇలాగ ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇది కూడా కవర్ అవుతుంది, అంటే స్పేస్ కూడా మనకు కవర్ అవుతుంది.